ప్రత్యేకంగా భేటీ అయ్యారు. విశిష్ట సేవలు అందించిన ఎనిమిది మంది నర్సులను ఉప ముఖ్యమంత్రి సత్కరించారు. అనంతరం పవన్ మాట్లాడుతూ వైద్య రంగంలో నర్సులు అందిస్తున్న సేవలు అనన్య సామాన్యమని, ఫ్లోరెన్స్ నైటింగేల్ స్ఫూర్తితో రోగులకు స్వస్థత కలిగేలా వృత్తికి గౌరవాన్ని తీసుకువస్తున్నారని కొనియాడారు. నిస్వార్థంగా వారు అందించే సేవలు వెలకట్టలేనివని అన్నారు. విధి నిర్వహణలో ఎంతో మంది రోగుల ప్రాణాలు కాపాడుతున్న నర్సుల సేవలను ఎవరూ మర్చిపోరని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. పిఠాపురం మండలంలోని కమ్యూనిటీ హెల్త్ సెంటర్ పిఠాపురం అనేది పెద్ద హాస్పిటల్ అండి. మనకి ఇక్కడికి రోజుకి ఒక మూడు వందల మంది నాలుగు వందల మంది ఓపీకి వస్తారు. దీని ప్రకారంగా డిప్యూటీ సీఎం గారి ఆదేశాల ప్రకారము లాస్ట్ వారము మనకి ఓఎస్డీ గారు వచ్చి హాస్పిటల్ అంతా సందర్శించడం జరిగింది. దాంట్లో భాగంగానే మేము హాస్పిటల్లో డాక్టర్ల కొరత, స్టాఫ్ కొరత ఉందని చెప్పే చెప్పి ఉన్నాము. అయితే దాని ప్రకారం ఏం చేశారంటే డిప్యూటీ సీఎం గారి ఆదేశాల ప్రకారము కలెక్టర్ గారు అలాగే మా D C H S madam D C H S Kakinada madam గారు ఒక ముగ్గురు ఇద్దరు స్టాఫ్ని మాకు సరిపడా డాక్టర్స్ని వేయడం జరిగింది. డిప్యుటేషన్ మీద డిప్యుటేషన్ మీద వేయడం జరిగింది. ఇది ముప్పై పడకల ఆసుపత్రి కాబట్టి ముప్పై పడకల ఆసుపత్రి ప్రకారం ఎంతమంది స్ట్రెంగ్త్ క్యాడర్ స్ట్రెంగ్త్ ఉండాలో అంతమంది ఉన్నందుకు ఉన్నారండి. డిప్యూటీ సీఎం గారి ఆదేశాల ప్రకారం మేము అందరం కూడా బాగా వర్క్ చేసి హాస్పిటల్ని ఇంకా డెవలప్ చేయాలని అనుకుంటున్నామండి. అలాగే మా దగ్గర ఎక్స్రే ప్లాంట్ పాతది ఎక్స్రే కొంచెం ప్రాబ్లం వచ్చిందండి. దాన్ని కూడా కమిషనర్ గారు, కమిషనర్ మేడము, తర్వాత మన కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం కమిషనర్ మేడం రెక్టిఫై చేస్తున్నారు. ఇప్పుడు ఎక్స్రే కూడా పనిచేసే వర్కింగ్ లో వర్కింగ్ కండిషన్ లో ఉన్నదండి. అలాగే మాకు అడిగిన వెంటనే మాకు స్టాఫ్ని ఇచ్చినందుకు డిప్యూటీ సీఎం గారికి మరియు మన